Hi friends, hello welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అందరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు నేను kakaraKaya karivepa karam ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. మీరు నా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఈరోజు నేనైతే కాకరకాయ కరివేప కారం ఒకటి చేస్తున్నాను. క్యారెట్ బంగాళాదుంప ఫ్రై ఒకటి చేస్తున్నానండి. మా పిల్లలైతే కాకరకాయ అయితే తినరండి. తెలియకుండా పెడదామని అంటే ఇది లంచ్ బాక్స్లో కాబట్టి నేను పెట్టానండి. ఎందుకంటే అక్కడికి అయిన తర్వాత తినకపోతే నాకే ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసమనే పిల్లల కోసం అయితే ఈరోజు క్యారెట్ బంగాళాదుంప ఫ్రై అయితే పెడుతున్నానండి. ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అందులోకి ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ అయితే వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది. క్యారెట్ కానీ బీన్స్ కానీ ఇలా చిక్కుడుకాయలు కానీ ముందు రోజే మంచిగా ఒలిసి పెట్టుకున్నాం అనుకోండి, ఈరోజైతే పని ఫాస్ట్గా అయిపోతుందండి. నేనైతే ముందు రోజే ఇలా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఉంచుకుంటానండి. ఇక్కడైతే పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకి అయితే స్వీట్ కార్న్ అయితే ఉడికించుకుంటున్నానండి. కార్న్ అయితే శుభ్రంగా కడిగిన తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని కుక్కర్లో వేసుకొని కుక్కర్కు విజిల్ పెట్టుకొని 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. పిల్లలకైతే కార్న్ అంటే చాలా ఇష్టం అండి. అందుకోసమని నేను ఇలా ఉడికించి పెడతానండి. ఇక్కడైతే క్యారెట్ అయితే ఫ్రై అయిపోయింది కదా, చూడండి. ఇప్పుడైతే ఇలా ముందుగా తరిగి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను అయితే వేసుకొని ఇలా మూత పెట్టి మగ్గించుకోవాలండి. బంగాళదుంప ముక్కలు నల్లబడకుండా ఉండడానికైతే మనము కట్ చేసే ముందు వాటిని శుభ్రంగా కడగాలి. తొక్క పీల్చేసిన తర్వాత అవి కట్ చేసుకుంటూ వాటర్లో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుంటే అవి అయితే నల్లబడకుండా ఉంటాయండి. ఇక్కడైతే నేను టిఫిన్లోకి అయితే పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో పల్లీలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి చట్నీ. చూడండి, ఇక్కడైతే పల్లీలు అయితే వేగిపోయాయండి. ఇక్కడ బంగాళదుంప ముక్కలు కూడా వేగిపోయాయి. అందులోకి తగినంత కారం, తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, ఇక్కడైతే మగ్గిందండి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. క్యారెట్ బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే నేను kakaraKaya karivepa karam ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే ముందు రోజు నైటే కాకరకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. దానిపై కొద్దిగా తొక్క పీల్ చేసిన తర్వాత దాన్ని అయితే కట్ చేసుకొని అందులో సీడ్స్ తీసుకొని ఒక బాక్స్లో వేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేనైతే కరివేపాకారం అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే ఇక్కడ ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే కాకరకాయలు వేగడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకోసమని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ముందుగా కట్ చేసుకున్న కాకరకాయలను అయితే వేసుకోవాలండి. వేసిన తర్వాత వాటిని అయితే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టి మగ్గించుకుందాం. ఈలోపు అయితే పిల్లల కోసం అయితే ఇక్కడ దోశ వేస్తున్నానండి. ఈరోజైతే నేనైతే పిల్లలకు ప్లెయిన్ దోశనే వేస్తున్నానండి. ఎందుకంటే నాకు కొంచెం టైం తక్కువగా ఉంది కాబట్టి నేను ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసేసుకుంటున్నాను. ప్లెయిన్ దోశ అయితే త్వరగా అయిపోతుంది కదండి. ఆనియన్ దోశ అంటే ఆనియన్ కట్ చేసి అవన్నీ చేయాలంటే కొంచెం లేట్ అవుతుంది. అందుకోసమని ఈరోజు అయితే ప్లెయిన్ దోశ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే చట్నీ కోసం అయితే పల్లీలు వేయించుకున్నాను కదండి. దానిలో అయితే మిక్సీ బౌల్లో వేసుకొని అందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. దాన్ని అయితే ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత అందులోకి తగినంత వాటర్ వేసుకొని చట్నీ అయితే ఇలా రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ముందే పోపు పెట్టుకున్నాను కాబట్టి అదే బౌల్లోకి కొద్దిగా ఆయిల్ ఉంటే అందులోనే చట్నీ వేసుకుంటున్నాను. మళ్ళీ పోపు పెట్టాల్సిన అవసరం లేదండి. నేను ఎక్కువ అయితే చట్నీలకైతే పోపు రెండోసారి అయితే పెట్టనండి. ఇలాగే అందులోనే వేసాను కాబట్టి ఇది ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఇక్కడ దోశలు కూడా వేగిపోయాయి. ఇవైతే ఇప్పుడు పిల్లలకు పెట్టి చేస్తే సరిపోతుందండి. పిల్లలైతే తినేస్తారు. ఈలోపు అయితే వాటర్ బాటిల్స్, స్నాక్స్ బాక్స్ అన్నీ రెడీ చేసి పెట్టానండి. వీళ్ళు తినేలోపు అయితే అవన్నీ నేనైతే బ్యాగ్లో సర్దేస్తానండి. రైస్ కూడా నేను డైలీ కలిపి పెడతానండి. మా పిల్లలు కలుపుకొని తినడానికి టైం సరిపోదని ఇంట్లోనే నేను కలిపి పెట్టేస్తానండి. ఫ్రై రైస్లు అయితే ఈజీగా ఉంటాయి కాబట్టి నేను ఎక్కువ ఫ్రై రైస్లు ప్రిపేర్ చేస్తానండి. కర్రీ చేసినా కూడా ఇలా కలిపి పెట్టేసామనుకోండి ఫాస్ట్గా తినేస్తారు. కొంచెం చప్పగా ఉంటుంది కానీ పిల్లలకైతే టైం సరిపోదు అంటారండి. అందుకోసమని ఇలా నేనైతే కలిపి పెట్టేసి ఈ బాక్సులన్నీ ఇందులో సర్ది పెట్టేస్తానండి. పిల్లలైతే ఇప్పుడు వెళ్ళిన తర్వాత నేనైతే ఇంకా టిఫిన్ చేసుకోలేదండి. టిఫిన్ ప్రిపేర్ చేసిన తర్వాత నేను తినేస్తాను. తర్వాత మిగతా పనులన్నీ చేసేసుకుంటానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే మనకు కొంచెం టైము ఎక్కువగా ఉంటుంది కాబట్టి మిగతా పనులన్నీ పూర్తి చేసుకోవచ్చు. ఇక్కడైతే కాకరకాయలు మగ్గిపోయాయి, ఒకసారి అయితే చూద్దాము. ఎందుకంటే కాకరకాయలు అనేటివి చాలా టైం పడుతుంది కాబట్టి మగ్గాయో ఒకసారి అయితే చూస్తే సరిపోతుంది. ఇక్కడైతే కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇవైతే ఒకసారి కలుపుకొని అందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. మనం ముందే ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు వేసామనుకోండి, కాకరకాయలు మగ్గేసరికి అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే మొత్తం మాడిపోతాయండి. అందుకోసమని ఇలా తర్వాత వేసుకున్నాం అనుకోండి, అవి మంచి కలర్లోకి వస్తాయండి. ఈ లోపు అయితే నేను ఇక్కడ మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకున్నానండి. కొంచెం ఎక్కువనే వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, గుప్పెడంతా కరివేపాకు, ఇవన్నీ కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడైతే వీటన్నింటిని మిక్సీ బౌల్లోకి తీసుకోవాలి. అందులోకి తగినంత కారం, తగినంత సాల్ట్ వేసుకోవాలండి. కారం సాల్ట్ అనేది మొత్తం ఇందులోనే వేసుకుంటున్నాను. వేసిన తర్వాత దీన్ని అయితే కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి. పట్టిన తర్వాత ఈ మసాలాను అయితే ఈ కాకరకాయలో వేసుకుంటే సరిపోతుందండి. వేసిన తర్వాత మంచిగా కాకరకాయ ముక్కలకు పట్టేట్లుగా మసాలాను కలుపుకోవాలండి. కలిపిన తర్వాత దీన్ని అయితే మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మనం ఫస్టే మసాలాలు వేయించుకున్నాం కాబట్టి కాకరకాయకు పడితే సరిపోతుందండి. ఈ కాకరకాయ ముక్కలు కూడా మంచిగా క్రిస్పీగా అయిపోతాయండి. పౌడర్ కూడా ఇలా మిక్సీ పట్టినాం కదా, ఇదైతే వేగేసరికి అయితే మంచిగా పౌడర్ లాగా అయిపోతుందండి. చూడండి, కాకరకాయ కరివేపాకు కారం అయితే వేగిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. పిల్లలు పెద్దలు అందరు తినే విధంగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. నేనైతే చేసినాక మా హస్బెండ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా తిన్నారండి. పిల్లలు కూడా నైట్లో తినేసారండి. కాకరకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా సరే ఇలా చేశారంటే ఖచ్చితంగా తింటారండి. ఇప్పుడైతే రెడీ అయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే నేనైతే టిఫిన్ ప్రిపేర్ చేసుకోలేదండి. ఇక్కడైతే నా వరకు నేనైతే టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడైతే దోశ అయితే వేగిపోయిందండి. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే మార్నింగ్ బ్లాగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఈవినింగ్ టైంలోనైతే పిల్లలకు ఏదో ఒకటైతే నేను చేసి పెడతానండి. ఈరోజైతే బొబ్బర గుడాలు అయితే నేను ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అది బొబ్బర్లు అయితే వన్ డే ముందే నేను నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకున్నానండి. బొబ్బర్లు అయినా పెసర్లు అయినా నానబెట్టినవి అయితే నాకు ఎక్కువ ఫ్రిడ్జ్లో ఉంటాయండి. అప్పటికప్పుడు నేను ఏదైనా చేయాలనుకున్నప్పుడు అయితే వెంటనే చేసేస్తానండి పిల్లల కోసం అయితే. ఇలా ఈవినింగ్ టైంలో అయితే పాలు తాగారండి. పాలు తాగిన తర్వాత ఇలా ఇవైతే నేను ప్రిపేర్ చేశానండి. స్టవ్ వెలిగించుకుని ఒక బౌల్ పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొంచెం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం ఉల్లిపరక ఇవన్నీ వేసుకోవాలి. వేసిన తర్వాత దాన్ని అయితే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత చిటికెడు పసుపు, పావు టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, తగినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అయితే ఉడికించేటప్పుడు వేసుకున్నాను, ఇందులో కూడా వేసాను కాబట్టి చూసుకొని వేసుకోవాలండి. వేసిన తర్వాత వీటిని అయితే మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత అందులోకైతే ముందుగా ఉడికించుకున్న బొబ్బర్లను అయితే వేసుకోవాలండి. వేసిన తర్వాత వాటిని అయితే మంచిగా ఈ మసాలా అంతా పట్టేట్టుగా మంచిగా వేయించుకోవాలండి. వేయించిన తర్వాత అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే బొబ్బర గుడలు అయితే రెడీ అయ్యాయండి. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.